టమాటో రసాన్ని ఒక్కసారి ఇలా చేసుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూస్తారు. కావాల్సినన్ని టమాటోలని కుక్కర్లోకి వేసుకొని కొద్దిగా చింతపండుని వాటర్ని వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా టమాటోలని చింతపండుతో సహా తీసుకొని మెత్తటి ప్యూరీలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇలా పొట్టుతో సహా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కరివేపాకు రెబ్బల్ని అలాగే ఆనియన్ని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో ప్యూరిన్ కూడా వేసుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారాన్ని కూడా వేసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకొని ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ని వేసుకోవాలి. టమాటోలు ఉడికించిన వాటర్ని కూడా వేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగినట్టుగా ఉప్పుని, ధనియాల పొడిని, కొత్తిమీరని కూడా వేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు దీన్ని మరిగించుకున్నారనుకోండి, టమాటో rasam రెడీ. ఇది అన్నంలోకి కాదండి, అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.